మహాలయ అమావాస్య రోజున తప్పకుండా చేయాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన హిందూ సాంప్రదాయంలో అమావాస్యలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. వాటిలో ముఖ్యంగా మహాలయ అమావాస్య మాత్రం పితృదేవతల ఆరాధన కోసం అత్యంత పవిత్రమైన రోజు. ఈ సంవత్సరం మహాలయ అమావాస్య సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం రోజున వస్తుంది. ఆదివారం రోజున మహాలయ అమావాస్య రావటం వలన దీని విశిష్టత మరింత పెరిగింది. సాధారణంగా శ్రాద్ధకర్మలు ఒక వ్యక్తి మరణించిన తిథి ప్రకారమే జరుపుతారు. కానీ తిథి గుర్తు లేకపోయినా లేదా ఏదైనా కారణంగా శ్రాద్ధ చేయలేకపోయినా మహాలయ అమావాస్య రోజున పూర్తి చేయవచ్చు. మహాలయ అమావాస్య రోజున చేసే తర్పణం, పిండదానం వలన పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. అలాగే ప్రతి అమావాస్య పితృపూజకు శ్రేష్టమైనదే. అయినా భాద్రపద బహుళ అమావాస్యకు మాత్రం ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఏడాదిలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ అమావాస్య పితృదేవల తృప్తి కోసం అత్యంత శక్తివంతమైన రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య రోజున పితృదేవతల ఆత్మలు భూమిపైకి వస్తారని నమ్మకం. వారు మనం చేసే తర్పణం, పిండదానం స్వీకరించి తృప్తి చెందుతారు. ఈరోజు శ్రద్ధతో పూజ చేస్తే వంశంలో దోషాలు తొలగి శాంతి కలుగుతుంది. పితృదేవతలు సంతోషిస్తే దేవతలు కూడా సంతోషిస్తారని పురాణ వచనం. ప్రతి మనిషి జీవితంలో 3 రకాల రుణాలు తీర్చుకోవాలని గరుడ పురాణంలో చెప్పబడింది. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. వీటిలో పితృరుణము తీర్చుకోవటానికి మార్గం పితృదేవతలకు శ్రాద్ధకర్మలు, తర్పణం వదలాలి, దాన ధర్మాలు చేయాలి. ప్రత్యేకంగా మహాలయ అమావాస్య రోజున భక్తితో చేసే పూజల వలన పితృదేవతలకు శాంతి, సద్గతి కలుగుతాయి. పితృదేవతలు సంతోషిస్తే వంశానికి సుఖశాంతులు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని పురాణ వచనం. మహాలయ అమావాస్య రోజున ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని నియమాలు. మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేయటం మంచిది. ఆ రోజు ఆలస్యంగా స్నానం చేయకూడదు. స్నానం చేయకుండా అసలు ఉండకూడదు. మహాలయ అమావాస్య రోజున తల స్నానం చేయాలి, కానీ తలంటు స్నానం చేయకూడదు. ఆ రోజున ఉదయాన్నే నిద్రలేవాలి, ఆలస్యంగా నిద్రలేవకూడదు. సర్వపితృ అమావాస్య రోజున పిండదానం, తర్పణం చేయాలి. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయాలి. సర్వపితృ అమావాస్య రోజున దేవుడికి పూజ చేయాలి, కానీ గంటను మ్రోగించకూడదు. పితృ అమావాస్య రోజున ఇంటి ముందు అసలు ముగ్గు వేయకూడదు. ఆ రోజు మాంసాహారం, మద్యపానంకి దూరంగా ఉండాలి.
మహాలయ అమావాస్య రోజున కోపంగా ఉండకూడదు. చిన్నపిల్లల్ని తిట్టకూడదు. అలాగే ఎవరితో ఎలాంటి గొడవలు, తగాదాలు పెట్టుకోకుండా ఉండాలి. ఆ రోజున ఇంట్లో ఎలాంటి శుభకార్య వేడుకలు చేయకూడదు. ఇక సర్వపితృ అమావాస్య పరిహారాలు విషయానికి వస్తే నువ్వులు కలిపిన నీటితో తర్పణం చేయటం అత్యంత శ్రేష్టమైనది. పితృదోషాలు ఉన్నవారు బ్రాహ్మణుల సమక్షంలో తిలహోమం చేస్తే ఆ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఉదయం సూర్యోదయం సమయంలో ఆదిత్య హృదయం పఠిస్తూ ఆర్ఘ్యం సమర్పిస్తే పితృదోషంతో కలిగే కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. సర్వపితృ అమావాస్య రోజున గాయత్రి మంత్రం 108 సార్లు జపించటం పితృదేవతల ఆరాధనలో అత్యంత విశిష్టమైనదిగా చెప్పబడింది. అదేవిధంగా పితృస్తోత్రం లేదా విష్ణు సహస్రనామం పారాయణం చేసిన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆ రోజున పూర్వీకులకు ఇష్టమైన పదార్థాలను నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత పేదలకు లేదా 10 మందికి ఆహారంగా పెట్టడం శుభప్రదం. బ్రాహ్మణులకు కూడా భోజనం పెట్టి వస్త్రదానం చేయటం శుభప్రదం. మహాలయ అమావాస్య రోజున గుమ్మడికాయను, గోధుమలు, నెయ్యి, ఇనుము, ఉప్పు, కొత్త బట్టలు, బియ్యం వంటి వాటిని దానంగా చేయటం వల్ల సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రం చెబుతోంది. స్తోమతను బట్టి ఆ రోజున గోదానం చేసేవాళ్ళు కూడా ఉంటారు. అలాగే రాహుకేతు దోషాలతో బాధపడుతున్న వారు నవగ్రహాల పూజ చేయటం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. మన హిందూ సాంప్రదాయంలో కాకులను పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తారు. అందుకే ఈ రోజున కాకులకు ఆహారం పెట్టడం వలన పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెందుతాయని నమ్మకం. అదేవిధంగా గోవులకు అరటిపళ్ళు, బెల్లం, పచ్చగడ్డి పెట్టడం, పక్షులకు మేత వేయటం, జంతువులకు ఆహారం పెట్టడం కూడా విశిష్టమైన ఫలితాలు ఇస్తాయి. పూర్వీకులకు మనస్ఫూర్తిగా సమర్పించే నైవేద్యాలు, తర్పణాలు, పిండదానాల వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారని ఒక నమ్మకం.